ఈ చెట్టు ఆకుల్ని నీటిలో మరిగించి తాగితే షుగర్ కంట్రోల్. ఈ సీజన్లో చలిగాలులు, పొడి వాతావరణం కారణంగా అనేక రకాల సమస్యలు వస్తాయి. ఈ అనారోగ్య సమస్యల్ని ఎదుర్కోవాలంటే రోగనిరోధక శక్తి అవసరం. మనం తినే ఆహారంలో కొన్ని మార్పులు చేసుకోవడంతో పాటు హెల్దీ లైఫ్ స్టైల్ వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. అంతేకాకుండా కొన్ని ఇంటి చిట్కాలు కూడా సమర్థవంతంగా పనిచేస్తాయి. ఇక ఆయుర్వేదంలో బాగా పేరున్న ఒక కషాయం ఎన్నో రోగాల సమస్యలకు చెక్ పెడుతుంది. ఆ కషాయాన్ని రావాకులతో తయారు చేస్తారు. రావాకుల కషాయం వల్ల కలిగే ప్రయోజనాలు. ఆయుర్వేదంలో సమర్థవంతమైన పురాతన చికిత్స. ఇది అనేక ఆరోగ్య ప్రయోజనాల్ని అందిస్తుంది. రావి ఆకులు anti bacterial, antiviral, anti oxidant గుణాలను కలిగి ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. ఇక రావి ఆకుల కషాయం శరీరానికి సంబంధించిన అనేక సమస్యల్ని ఎదుర్కోవడంలో సాయపడుతుంది. ఈ కషాయం జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. రావి ఆకుల్లో అనేక ఔషధ గుణాలున్నాయి. చలికాలంలో వచ్చే రోగాల్ని ఎదుర్కోవడంతో పాటు 4 రోగాలు నయమవుతాయని నిపుణులు చెప్తున్నారు. చలికాలంలో చాలా మంది జలుబు, దగ్గు సమస్యలతో బాధపడతారు. వీటిలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ గుణాలున్నాయి. ఇవి జలుబు, దగ్గు వంటి సమస్యల్ని తగ్గించడంలో సాయపడతాయి. రావాకులు గొంతు నొప్పి నుంచి కూడా ఉపశమనం కలిగిస్తాయి. చలికాలంలో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. చాలా మంది అజీర్తి, కడుపు నొప్పి, గ్యాస్ లేదా మలబద్ధకం వంటి జీర్ణ సమస్యలతో బాధపడతారు. అలాంటి వారికి రావాకుల కషాయం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది తాగితే జీర్ణక్రియ మెరుగవుతుంది. జీర్ణ వ్యవస్థను బలోపేతం చేయడంలో సాయపడుతుంది. కడుపు సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. రావి ఆకుల్లో చక్కెరను నియంత్రించే గుణాలున్నాయి. ఇవి రక్తంలో షుగర్ లెవెల్స్ ని తగ్గించడంలో సాయపడుతుంది. డయాబెటిక్ రోగులకు ప్రయోజనం చేకూరుస్తుంది. కషాయాన్ని తప్పకుండా తాగడం వల్ల శరీరంలో ఇన్సులిన్ మెరుగవుతుంది. రక్తంలో చక్కెరను సమతుల్యంగా ఉంచడంలో సాయపడుతుంది. చర్మ సంబంధిత సమస్యలు. రావి ఆకుల్లో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి చర్మాన్ని ఆరోగ్యంగా మెరుస్తూ ఉండేలా చేస్తాయి. ఈ ఆకుల కషాయం మచ్చలు, మొటిమలు, చర్మ వ్యాధులను తగ్గించడంలో సహాయపడుతుంది.